ఆన్లైన్ క్లాసుల కోసం తన కుమారుడికి స్మార్ట్ ఫోన్ కొనిచ్చాడు ఆ తండ్రి. పాఠాలు వింటున్న సమయంలో వంద రూపాయలతో ఆడండి, రెండు వందలు గెలుచుకోండి అంటూ యాడ్ వచ్చింది. ఆ లింకే ఇప్పుడు ఆ తండ్రి కొంప ముంచింది. పొంచి ఉన్న మోసాన్ని గుర్తించలేక తండ్రి బ్యాంకు ఖాతాలో నగదును పోగొట్టుకున్న గిరిజన కుటుంబం కన్నీటి గాథపై ప్రత్యేక కథనం.
మహబూబాబాద్ జిల్లా భూక్యారాం తండాకు చెందిన వెంకన్నకు కేసముద్ర మండల కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంకులో ఖాతా ఉంది. ఈ నెల పదిహేనవ తేదీన ధాన్యం విక్రయించగా ఎనభై మూడు వేల రూపాయలు వచ్చాయి. రైతు బంధు పథకం కింద వచ్చిన పదకొండు వేల రూపాయలు కూడా అదే అకౌంట్లో ఉన్నాయి. మొత్తం అకౌంట్లో లక్షన్నర నగదు ఉంది. వెంకన్న విత్తనాలు కొనుగోలు చేసేందుకు డబ్బులు డ్రా చేసేందుకు బ్యాంకుకు వెళ్లాడు. అందులో కేవలం ఆరు వందల పదమూడు రూపాయలు మాత్రమే ఉన్నాయని బ్యాంక్ సిబ్బంది తెలిపారు. దీంతో దిగ్భ్రాంతికి గురైన వెంకన్న బ్యాంక్ స్టేట్మెంట్ను తీయించాడు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు లక్షా యాభై వేల రూపాయలు బదిలీ అయినట్లు చూపించింది. తొమ్మిదవ తరగతి చదువుతున్న తన కుమారుడు గణేష్కు ఆన్లైన్ క్లాసుల కోసం స్మార్ట్ ఫోన్ కొనిచ్చానని, ఫోన్ యాప్కు తన బ్యాంకు ఖాతా అనుసంధానం చేశానని వెంకన్న తెలిపారు. గణేష్కు ఆన్లైన్లో గేమ్ వారి నుంచి ఒక లింక్ వచ్చింది. మీరు వంద రూపాయలు పెట్టి ఆడి రెండు వందల రూపాయలు గెలుచుకోవచ్చని దాని సారాంశం. ఆశ కొద్దీ దానిపై క్లిక్ చేసిన గణేష్ లక్షా యాభై వేల రూపాయలు పోగొట్టాడు. వెంటనే బ్యాంకు ఖాతాను బ్లాక్ చేశాడు వెంకన్న. అధికారుల సూచనల మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
లింక్ వచ్చింది. ఆ లింక్ని నేను క్లిక్ చేస్తే డైరెక్ట్ ఒక గేమ్లో వెళ్ళింది. ఆ గేమ్లో డైరెక్ట్ నేను ఇలా క్లిక్ చేయగానే first two hundred two hundred ఉంది, టూ హండ్రెడ్తోని ఫోర్ హండ్రెడ్ అయింది. ఆ ఫోర్ హండ్రెడ్ అలా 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 రీఛార్జ్ అవుతూనే ఉంది. సో నాకు కూడా తెలియదు అకౌంట్లో నుంచి వెళ్ళి మనీ పోతున్నాయని. మా నాన్నగారు బ్యాంక్లో పోయి స్టేట్మెంట్ చేస్తే మనీ ఎక్కడ పోయిందని అడిగారు. సో ఆ యాప్ వచ్చేసి ఒక్క మెసేజ్ కూడా రాలేదు నాకు ఆ డబ్బులు కట్టేయని అని.
పేటీఎం ఖాతాకు నగదు మరో ఖాతాలో జమైనట్లు తేలింది. పంట పెట్టుబడుల కోసం దాచుకున్న డబ్బు దోపిడీకి గురవ్వడంతో కుటుంబం మొత్తం కన్నీరు మున్నీరుగా విలపించారు. బహుమతి, లాటరీ ఇలా వచ్చే మెసేజీలను నమ్మొద్దని అంటున్నాడు బాధితుడు వెంకన్న. పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చేటప్పుడు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కోరుతున్నాడు.